ఖమ్మం జిల్లా వైరా నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు, గౌరవనీయులు పెద్దలు కీర్తిశేషులు బానోత్ మదన్ లాల్ గారి మరణం యావత్ బంజారా జాతిని శోక సముద్రంలో ముంచిన, వైరా నియోజకవర్గ ప్రజల్ని అన్యాయం చేసిపోయిన ఈ జాతి రత్నం లాంటి ఒక బిడ్డని కోల్పోయింది. ఈ టర్ము ఇంకా బంజారా జాతికి ఎంతో సేవ చేయాల్సినటువంటి అకుంఠిత దీక్షతోని ఉన్నటువంటి మహనీయుడు మా అన్న బానోత్ మదన్ లాల్ గారు. ఆయన మరణాన్ని జీర్ణించుకోలేక ఉన్నది ఖమ్మం జిల్లా బంజారా ప్రజానీకం. అనేక సమస్యల్లో తన మార్కుని చూయించుకుంటూ బంజారా జాతి బిడ్డగా ఎక్కడ ఏ పనిలోనైనా తల వగ్గక, తను ఎత్తిన తల సగర్వంగా నేను ఈ జాతి బిడ్డని, ఈ జాతికి రుణపడి ఉన్నా అని చెప్పని ఈ జాతి సేవ చేసే దాంట్లో ముందున్నటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి సరే, సహజంగా ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి వ్యక్తి గిట్టక మానదు. తన పుట్టుక తనదైనా, సావు తనదైనా, బతుకంతా ప్రజలది అనేటటువంటి పద్ధతుల్లో ఆయన జీవితం కొనసాగింది. ఆ యొక్క మహనీయుని సంస్మరణార్థం ఈ నెల 27వ తారీఖు నాడు శుక్రవారం ఖమ్మం జిల్లా కేంద్రంలోని బంజారా భవన్లో ఉదయం 10 గంటల నుండి ఆయన సంస్మరణ సభ ప్రజా సంఘాలు, గిరిజన సంఘాలు, ఉద్యోగ సంఘాలు, వ్యాపార వర్గాలు, యావత్ బంజారా జాతి బిడ్డలం అందరం కలిసి ఈ బంజారా భవన్లో తనని స్మరించుకునేటటువంటి సంస్మరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. మిత్రులారా, ప్రతి ఒక్కరూ ఇదే ఆహ్వానంగా భావించి కీర్తిశేషులైనటువంటి మన బానోత్ మదన్ లాల్ గారి యొక్క చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి ఆ కుటుంబానికి మనోధైర్యాన్ని కలిగించేటటువంటి విధంగా భగవాన్ సేవాలాల్ మహారాజ్ మేరామాయాడి దీవెనలు ఆ కుటుంబం మీద మెండుగా ఉండాలని, ఆయన పవిత్రమైనటువంటి ఆత్మ శాంతించాలనేటటువంటి తలంపుతోని ఇవాళ గిరిజన ప్రజా సంఘాలు, ఉద్యోగ కార్మిక కర్షక సంఘాలు ఏర్పాటు చేసినటువంటి సంస్మరణ సభ ఈ నెల 27 శుక్రవారం నాడు ఉదయం 10 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. అందరినీ ఇదే ఆహ్వానంగా రమ్మని తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు ఖమ్మం జిల్లా గిరిజన ముద్దుబిడ్డ కీర్తిశేషులు మదన్ లాల్ గారి ఆత్మకు శాంతి కలగాలని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన ఉద్యోగ ఉపాధ్యాయ, అదేవిధంగా ప్రజా సంఘాలతో పాటు వాణిజ్య వ్యాపార సంఘాలందరూ మిత్రులు గిరిజన బిడ్డ ఏదైతే మనం ఈ జాతిని కోల్పోయినామో, మరి మదన్ లాల్ గారి యొక్క సంస్మరణ సభ మా కిషన్ నాయక్ గారు చెప్పినట్టుగా 27వ తారీఖు ఉదయం 10 గంటలకు ఈ ఖమ్మం జిల్లా బంజారా భవన్ కేంద్రంలో మరి దాదాపుగా ఎక్కువ మంది ప్రజలతో వారి ఆత్మకు శాంతి కలగాలని ఒక సంస్మరణ సభ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇది చేసే కార్యక్రమంలో భాగంగా ఏది ఆశించడం గిరిజన జాతికి మరి సేవ చేసిన మహనీయులు కీర్తిశేషులు మదన్ లాల్ గారు రాష్ట్రంలో ఆ రోజు గిరిజన బిడ్డలకు ఏదైతే ఇబ్బంది కలిగిందో వారి ఎన్నట్టు ఉండి ఈ జాతిని దాదాపుగా ఒక 25 సంవత్సరాలు సేవ చేసి, ప్రజలను సేవ చేసి, ఈ రాష్ట్రంలోనే ఒక ఎమ్మెల్యేగా, శాసనసభ్యునిగా ఒక మంచి పేరు తెచ్చుకున్నటువంటి మదన్ లాల్ గారు ఈరోజు రాష్ట్రంలో ఒక మంచి నాయకత్వాన్ని నడిపించిన నాయకుడు. అదేవిధంగా గిరిజన జాతిలో ఒక గిరిజనులుగా, ఒక గిరిజన నాయకుడిగా, అదేవిధంగా శాసనసభ్యుడిగా వెనక ప్రజలకు ఆదర్శప్రాయంగా నడవాలని చెప్పేసి, వారిని కూడా మా బాటలో నడవాలని చెప్పేసి ముందు నడిపించినటువంటి మదన్ లాల్ గారు ఈరోజు చనిపోవడం జరిగింది. అయితే గిరిజన బిడ్డలకు ఆయన చేసిన సేవలు చాలా ఉన్నాయి. ఈరోజు మేము అనుకుంటా ఉంటాం, చాలా ప్రాంతంలో వారి ప్రాంతంలో చనిపోయిన యువకులే ఆ రోజు చెప్తా ఉన్నారు, ఒక మంచి వ్యక్తిని గిరిజన జాతి మరి కోల్పోయిందని చెప్పేసి చెప్పడం బాధాకరమైన విషయం. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, ఈ ఖమ్మం జిల్లాతో పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన ఉద్యోగ ఉపాధ్యాయ మరి ఏదైతే ప్రజా సంఘాలు ఈరోజు అన్ని సంఘాలు ముందుకొచ్చి వారి సంస్మరణ సభను మరి జరపాలని చెప్పేసి, వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి, వారి కుటుంబంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ఈ అన్ని సంఘాలు ముందుకొచ్చి సహకరించినందుకు ప్రతి సంఘానికి పేరు పేరున మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక గిరిజన మిత్రులందరికీ తెలియజేసేది ఒకటి, ఒక ప్రకటన అనుకోండి, ఒక ఆహ్వానం అనుకోండి, మరి వారి యొక్క శాంతి, ఆత్మకు శాంతి కలగాలని మీరు ఏదైతే మీ మనసులో ప్రేమతో వస్తారని చెప్పేసి అనుకోని కూడా మేము ఈరోజు మేము అందరినీ ఆహ్వానిస్తా ఉన్నాం. రాష్ట్రంలో ఉన్న ప్రతి గిరిజన బిడ్డ 27వ తారీఖు 10 గంటలకు గిరిజన భవన్లో మీరంతా అటెండ్ కావాలి. ఈ కార్యక్రమాన్ని మరి వారి ఆత్మకు శాంతి కలిగే విధంగా ఎక్కువ మంది హాజరైతే వారి ఆత్మకు శాంతి కలుగుతుందని చెప్పేసి భావిస్తూ, మరి ప్రజా సంఘాలతో పాటు మనమంతా కూడా ఎక్కువ మందిని ఈ కార్యక్రమానికి వచ్చేటట్టు మీరంతా ప్రయత్నం చేస్తారని చెప్పేసి మరి ఈ అవకాశాన్ని మీరు నాకు ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగించుకున్నాను. Thank you.
ఈనాటి ఈ కార్యక్రమము ఉద్దేశము మన వైరా మాజీ శాసనసభ్యులు బానోత్ మదన్ లాల్ నాయక్ గారు మరణించి ఉండటం, వారికి ఖమ్మం జిల్లా నడిబొడ్డున బంజారా భవన్లో ఒక సంస్మరణ సభని ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి మేధావులు, ఉద్యోగులు, వర్తకులు, అదేవిధంగా వివిధ సంఘాల, కుల సంఘాల నాయకులు విచ్చేసి ఇక్కడ సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని, కార్యాచరణని ఏర్పాటు చేసుకొని, ఆ కార్యాచరణలో భాగంగా ఈ రోజున ఆ డేట్ని కూడా ఫిక్స్ చేసుకోవటం జరిగింది. అది ఈ నెల 27వ తారీఖు శుక్రవారము ఉదయం 10 గంటల నుండి కార్యక్రమం మొదలవుతుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఖమ్మం జిల్లాలో నుండి నలుమూలల నుండి ఉన్నటువంటి మన గోర్ బంజారా ప్రజలు చిన్న పెద్ద తేడా లేకుండా కుటుంబ సమేతంగా అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా, అందులో మన పాత్రని కూడా మనం పోషిస్తూ ముందుకెళ్ళి మన జాతి బిడ్డ, మన బహుజన నాయకుడు, ఒక బంజారా జాతికే కాదు బడుగు బలహీన వర్గాలందరికీ తన ఎమ్మెల్యే పదవి ఉన్నా లేకున్నా చివరి శ్వాస వరకు తన యొక్క జీవితాన్ని త్యాగం చేసి మన జాతులకి సేవ చేసినటువంటి మదన్ లాల్ అన్నకి మనం తప్పకుండా ఆత్మకు శాంతి చేకూరేలాగా ఘనమైనటువంటి నివాళులర్పించాల్సిన అవసరం ఉంది. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూల నుండి అందరూ తరలి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా, అదేవిధంగా మా తెలంగాణ గోర్ బంజారా ఎంప్లాయీస్ ఫెడరేషన్ సభ్యులందరికీ పేరు పేరున కూడా ఇదే ఆహ్వానంగా ఆ రోజు అందరూ పాల్గొనాలని చెప్పేసి నేను ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమం, ఈ అవకాశం ఇచ్చినందుకు, ఈ కమిటీలో కార్యాచరణలో ముందు వెళ్ళటానికి అవకాశం ఇచ్చిన మా ఖమ్మం జిల్లా బంజారా నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై సేవాలాల్, జై గోర్ బంజారా, జై టీజీబీఎఫ్.
ఈరోజు మన ఈ సమావేశం అవుతున్నామంటే చాలా బాధాకరం. ఈ సమావేశం అంటే ఏంటి, మా పెద్దన్న టైగర్ ప్రతి ఇంట్లో మదన్లాలన్న చనిపోతే చనిపోయారా అనేది ప్రతి ఇంట్లో కంటి తడి పెట్టుకుంటూ నా బంజారా జాతి యావత్ రాష్ట్ర వ్యాప్తంగా బాధపడ్డది. ఎందుకంటే బంజారులు అంటే ఏ పని ఉన్నా కూడా అన్నా నేనున్నా మీరు ముందు పాండి ప్రతి ఒక్కరికి సాయం చేసిన మన మదన్లాలన్న చనిపోవటం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈ ఈ ఈ వర్డ్ వాడటానికి కూడా బాధాకరంగా ఉంది. కాబట్టి 27వ తారీఖున ఈ సన్మాన సభ జరుగుతుంది. ఇక్కడ బంజారా భవన్లో ప్రతి ఒక్కరూ రావాలని, ప్రతి ఏది వైరా నియోజకవర్గం వారి అభిమానులు అందరూ, వైరా నియోజకవర్గం కాకుండా ఉన్న ఖమ్మం జిల్లాలో 9 నియోజకవర్గాల నుండి గిరిజన బిడ్డలు ప్రతి ఒక్కరూ కూడా ఈ సమావేశానికి హాజరవ్వాలి. వారి ఆత్మశాంతిని చేకూర్చేలా అందరం కూడా పాల్గొనాలి. పాల్గొని మనం రాబోయే రోజుల్లో అటువంటి వ్యక్తిని ఒక్కసారి వారి ఆత్మకు శాంతి కలిగించేలా ఒక్కసారి అందరం కలవాలని మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను.
సన్నాహక సమావేశం నిర్వహించుకుంటున్నాం.
మదన్ లాల్ గారు 27వ తారీఖు చనిపోవటం అనేది ఇప్పటిదాకా నమ్మలేకపోతున్నాము. ఇది కళా నిజం అనేది ఒకవైపు ఉంటే, ఒకవైపు మన జాతి బిడ్డ పరమపదించారు అనే బాధ ఇంకోవైపు. ఆయన చాలా కష్టపడ్డాడు. ఆయన విద్యార్థి దశ నుంచే షూట్ అండ్ సైడ్ ఆర్డర్ వేశారు ఆయన మీద, కనిపిస్తే కాల్చివేస్తాం. దాన్ని కూడా తట్టుకొని అండర్గ్రౌండ్కి వెళ్ళి కొన్ని రోజులు ఇబ్బంది పడకుండా నా జాతి కోసం ఏదో చేయాలని చెప్పి తపన ఆయనలో. ఆ తపనే ఒకసారి 2004లో బంజారా పార్టీ ఒకటి నిర్మాణం చేశాడు ఆయన, దండోరా పార్టీ. ఆయన, సోమల నాయక్ మా బాబాయ్, వీళ్ళందరూ కలిసి చేశారు. కానీ అంత ప్రచారంలోకి వెళ్ళలేదు, ఇండివిజువల్గా చేశారు. వాళ్ళు వ్యక్తిగతంగా ఇండిపెండెంట్గా నిలబడ్డారు కూడా ఒక దశలో. ఆ తర్వాత 2009లో వైరా డివిజను ఏర్పాటు జరిగింది. అది ట్రైబ్స్కి ఇచ్చారు ఎస్టీ రిజర్వేషన్ కింద. దాంట్లో ఆయన ఇండివిజువల్గా ఇండిపెండెంట్గా నామినేషన్ వేసి పోరాటాన్ని మొదలుపెట్టారు. మొదలుపెట్టి 2014లో ఆయన గెలవటం జరిగింది. ఆ గెలవటంలో ఆయన ఎట్టి పరిస్థితుల్లో మన జాతికి, గిరిజన జాతికి ఏదో ఒక సహాయం చేయాలి, వ్యక్తిగతంగా అయినా సంఘానికైనా చేయాలనే ఆలోచనతోని అసెంబ్లీలో అడుగుపెట్టాడు. 5 సంవత్సరాలు దిగ్విజయంగా ఆ పదవిని వన్నె తీసుకొచ్చాడు. అలాగే ఎవ్వరు ఫోన్ చేసినా పాపం ఆయన కాదనకుండా స్వయంగా ఆయనే ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడేవాడు. అది నా వ్యక్తిగత విషయం ఏంటంటే, వాళ్ళ కుటుంబంలో వాళ్ళ అన్నయ్య బ్రదరు డిఎస్పి గారు చనిపోవటం, ఈయన చనిపోవటం, ఇదంతా బాధాకరమైన సిచ్యువేషన్ ఏర్పాటైంది. మరి ఆ కుటుంబానికి ఆయనకి ఆత్మశాంతి కలగాలని కోరుకుంటూ మేమందరం గిరిజన జాతిగా ఆ కుటుంబానికి కానీ, వారికి వాళ్ళ అబ్బాయికి కలెక్టర్గా చేస్తున్నా కానీ అందరికీ తోడుగా ఉంటామని, వాళ్లకు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి ఆయనకు ఆత్మశాంతి చేకూరాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈ మదన్ లాల్ అన్న కార్యక్రమం 27వ తారీఖు విజయవంతం చేయాలి. ఈ జిల్లాలో ఉన్న మన గిరిజన సభ్యులందరూ కూడా భారీ సంఖ్యలో పాల్గొని ఆయన ఏంది, ఆయన చరిత్ర ఏంది అంతా మనం తెలుసుకోవాలి. ఏంటంటే ఆయన ఎవ్వరికి కూడా భయపడి అయ్యని బాంచనని ఉండలే. మన గిరిజనులు ఎక్కడ కూడా తలెత్తుకొని తిరిగేటట్టే మనం ఉండడే తప్ప ఎక్కడ కూడా ఒకళ్ళకి గులాంగిరి అనేది చేయలేదు. అటువంటి లీడర్ మనలో ఉండటం మన చాలా గొప్ప విశేషం. కాబట్టి అటువంటి లీడర్ని కోల్పోవడం వల్ల మనం చాలా బాధ బాధ అయిన రోజు ఇది. దయచేసి మీరు ఆ 27వ తారీఖు మన గిరిజన సభ్యులందరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం.
వైరా నియోజకవర్గ మాజీ MLA, గిరిజన బంజారా జాతి ముద్దుబిడ్డ కీర్తిశేషులు మదన్ లాల్ గారు మరణించడం, ఆ మరణాన్ని మేము ఇంకా జీర్ణించుకోలేకపోతున్నాం. ఆయన్ని స్మరించడం కోసము ఈరోజు మేము అన్ని ప్రజా సంఘాలు, లంబాడి ప్రజా సంఘాలు, కుల సంఘాల, మా ఉద్యోగ సంఘాల నాయకులు, టేస్టా, ఇంకో గోర్ బంజారా ఎంప్లాయీస్ అసోసియేషను, ఇలా వివిధ సంఘాలు, రాజకీయ నాయకులు అందరం ఈ రోజు ఏకమై ఒక డేట్ను ఫిక్స్ చేశాము. ఈ నెల 27వ తారీఖు ఉదయం 10 గంటలకు మదన్ లాల్ గారి సంస్మరణ సభ నిర్వహించబోతున్నాం. ఆ సంస్మరణ సభకి అందరూ ప్రతి లంబాడి బిడ్డ హాజరు కావాలని ఈ సందర్భంగా మీకు కోరుచున్నాము. ఇదే మీకు ఆహ్వానం.